సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షమాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించవలసిన నియమాల గురించి చెప్పుకుందాం, తెలుసుకుందాం. ఇంటి గుమ్మం ముందు చెప్పులు వదలకూడదు, కొంచెం దూరంగా వదలాలి. దీపం పెట్టే కుంది కింద పళ్ళెములో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే ఇంటిలో కరువు లేకుండా ఉంటుంది. విడిచిన బట్టలు కాలితో తొక్కకూడదు. స్నానం చేసిన తుడుచుకున్న టవలు ఇంటి తలుపుల పైన వేయకూడదు. ప్రతిరోజు ఇంట్లో రెండు పూట్ల దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒకసారైనా గడపకు పసుపు రాసి బొట్టు పెట్టాలి. ఉదయం లేవగానే మన మొహాన్ని శుభ్రం చేసుకోకుండా అద్దం చూడకూడదు, తల దువ్వకూడదు. భోజనం చేస్తున్న సమయంలో ఎవరిని తిట్టకూడదని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.